సార్ ఏం పేరండి?
నమస్తే. నాగేశ్వరరావు.
ఏం చేస్తుంటారు?
అటికాయ వ్యాపారం.
అరటికాయల వ్యాపారం చేస్తాం. ఓకే, గవర్నమెంట్ చేంజ్ అయ్యి 4 నెలలు అయింది, మరి ఎలా ఉందండి?
4 నెలలు. ప్రభుత్వం బాగానే ఉంది.
బాగానే ఉందా? ఏ విధంగా అండి?
ఏ విధంగా అంటే అనుకున్న వాళ్ళకి అనుకున్నట్టే జరుగుతున్నాయి.
అన్నీ జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి.
మరి వరదలు ఎలా చేశారు వర్క్?
వరదల్లో నెంబర్ 1 చేసి ఆయన చేసినట్టు ఎవరు చేయలే అసలు, తిరగలేదే ఆయనకి.
బాగా చేశారా?
బాగా.
ఓకే, మరి సూపర్ 6 పథకాలు అన్నారు, ఏమన్నా వచ్చాయండి?
సూపర్ ఫాస్ట్గా ఇచ్చాడు కానీ ఇంకా అమలు చేయలేదు. ఇప్పుడు చేస్తాడు కన్ఫర్మ్, అవి కూడా కన్ఫర్మ్ అంటే నమ్మకం ఉంది.
చేస్తారు, నమ్మకం ఉందా అండి? ఓకే, మరి ఇప్పుడు పెన్షన్స్ ఇస్తున్నారు, మరి వాలంటీర్ లేని నోటు కనపడుతుందా?
వాలంటీర్లకు వాళ్ళకి లాగి వీళ్ళు కూడా ఇళ్ళకి వచ్చి ఇస్తున్నారు, దాంట్లో ఏం తేడా లేదు.
బాగుందా?
వాళ్ళు అది కూడా బాగానే ఉంది.
ఓకే, అంటే పోయినసారి మనం వైఎస్ఆర్సీపీ పార్టీని 5 సంవత్సరాలు చూసాం, మరి ఎలా చేశారు? నవరత్నాలు అన్నీ ఇచ్చా అని చెప్పారు, ఏమైనా ఇచ్చారా?
ఏవో కొన్ని ఇచ్చారు, కొన్ని ఆపేశారు.
కొన్ని ఇచ్చారు, కొన్ని ఆపేశారు. మరి రెండింటితో పోల్చుకుంటే ఏది మీకు బాగా నచ్చిందండి?
అది 5 సంవత్సరాలు అయింది, ఇది 4 సంవత్సరాలు అయింది, 4 నెలలు అయింది.
4 నెలలు అయితే
4 నెలల్లో ఇదే నెంబర్ 1.
ఇది నెంబర్ 1.
ఇంకా జరగబోయేటప్పుడు ఇంకెంత ఇద్దో. గ్యాస్ బండ్లు ఇస్తారని నమ్మకం ఉంది, కన్ఫర్మ్ అది.
బస్ ఫ్రీ సంగతి
బస్సు మాత్రం పెట్టాడే కానీ అది చెప్పలేం.
అది అయిద్దో కాదో చెప్పలేమండి.
గ్యాస్ బండ్లు మాత్రం కన్ఫర్మ్, కన్ఫర్మ్.
గ్యాస్ బండ్ మాత్రం ఓకే.
దీప పథకం కింద కన్ఫర్మ్.
మొత్తానికి ఈ గవర్నమెంట్ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఉంది మాకు నమ్మకం చేస్తాడని, చేస్తారని కూడా గట్టి నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది, అవుతుంది, చేస్తారని నమ్మకం.